Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, మీకు హెయిర్ చాలా బాగా ఊడిపోతుంది కదా, హెయిర్ డాండ్రఫ్ ఉన్నా ఊడుతుంది, అలాగే స్కాల్ప్లో మనకి ఆయిల్ లాగా ఉండేది కూడా లేకపోయినా ఊడుతుంది, అలాగే హాట్ వాటర్తో స్నానం చేసినా ఊడుతుంది, పొల్యూషన్ వల్ల కూడా ఊడుతుంది. అలా ఊడకుండా మనం చాలా కేరింగ్గా చాలా తీసుకోవాలనుకుంటే మనం కనీసము వీక్లీకి టూ టైమ్స్ ఏదైనా మనం అప్లై చేస్తూ ఉండాలి. అయితే ఏంటి అనేది ఇప్పుడు మనకి ఎక్కువ స్కాల్ప్ స్కాల్ప్ వల్ల ఎక్కువగా ఊడడం వల్ల అవుతుంది, అలాగే బయటకు వెళ్ళే వాళ్ళకి పొల్యూషన్ వల్ల కూడా ఊడవడం అవుతుంది, అలాగే డాండ్రఫ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా హెయిర్ అనేది ఊడవ ఊడుతుంది. అలాగే హెయిర్ చిట్లు పోవడం కూడా, ఎండ ఎక్కువ తగలడం కూడా హెయిర్ చిట్లు పోవడము, రెడ్డిష్నెస్ అయిపోవడము ఇలా జరుగుతుంది. అయితే ఈ హెయిర్కి మనం ఏదైనా కేరింగ్ తీసుకోవాలంటే ఏదైనా మనం యూజ్ చేస్తూ ఉండాలి. వీక్లీ టూ టైమ్స్ అయితే ఏదో ఒకటి మనం పెడుతూ ఉంటాము. అలా కాకుండా నేనైతే నా హెయిర్ బాగా ఊడిపోతుంది, ఏదైనా అప్లై చేద్దామని తెలుసుకున్నాను. కానీ నేను ఇది బాగా యూజ్ చేసిన తర్వాత నాకైతే చాలా బాగా పనిచేసిందండి. హెయిర్ అయితే ఊడడం అనేది లేకుండా కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది అయ్యింది. అది ఏంటనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ పౌడర్ చాలా బాగా యూజ్ అవుతుందండి. అది ఏంటనేది కూడా మీకు తెలుస్తుంది. ఇగోండి, ఇది మీరా ఇది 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 యూజ్ చేస్తే కొంచెం బెటర్ మనకు అవుతుందండి. హెయిర్ అయితే నాకైతే బాగా పనిచేసింది, పర్వాలేదు. హెయిర్ అయితే బాగా ఎక్కువ అసలు ఎలా అంటే చెప్పలేను నేను, అంత రాలిపోతుండేది. అలాంటిది ఇది వీక్లీ టూ టైమ్స్ నేను యూజ్ చేసేటప్పటికి ఇది మాత్రం చాలా బాగా పనిచేసిందండి. ఇది హెయిర్ కొంచెం థిక్నెస్గా అనిపించింది, చాలా పతలాగా ఉండేది, అలానే కొంచెం థిక్గా అనిపించిందండి. ఇదైతే మనకి అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇది మీరు కంపల్సరీగా యూజ్ చేయొచ్చు. అది ఎలా యూజ్ చేయాలో ఏంటనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఫస్ట్ మనకి హెయిర్ తెల్లగా ఎంట్రుకలు ఉన్న వాళ్ళకి కూడా ఇది యూజ్ చేయొచ్చు. చిన్న చిన్న లైట్ రెడ్నెస్ అయితే అవుతుంది. అది కూడా మీకు ఒక వీడియో చూపిస్తాను. చాలామంది కలర్స్ ఇవన్నీ యూజ్ చేస్తుంటారు కదా, అలా కాకుండా అది దీనికి ఒక వీడియో నేను చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఇది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. ముందు ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇగోండి, ఇది ఫస్ట్ మీకు చూపిస్తాను అండి. ఇవ్వండి, ఇలా అది ఇది ఓపెన్ చేయాలి. నేను ఓపెన్ చేసి చూపిస్తాను ముందు. ఇది క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు అది ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ మనకి మెహందీ పౌడర్ లాగా ఉంటుంది. ఇదిగోండి, ఇది జస్ట్ నేను కొద్దిగా తీసుకున్నాను. హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, హెయిర్ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇందులో మనం హెన్నా ఏవైనా మిక్స్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ విధంగా నేను తీసుకున్నాను, కొద్దిగా తీసుకున్నాను. మిల్క్ అయినా యూజ్ చేయొచ్చు, నార్మల్ వాటర్ అయినా చేయొచ్చు. నేను నార్మల్ వాటరే యూజ్ చేస్తున్నాను, ఎక్కువ కాకుండా. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలా ఫోర్క్తో కొద్ది కొద్దిగా మనం కలుపుకోవాలి. ఇది కలుపుతుంటే అలాగ కొంచెం ఇది అవుతుంది. మనకి ఇంకా కొంచెం పలచగా ఉందంటే కొంచెం పౌడర్ వేసుకోవచ్చు. నేను జస్ట్ మీకు చూపిస్తున్నాను. ఇది ఇది చూసారా, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ ఈ విధంగా మనం స్మాష్ చేసుకోవచ్చు. ఇదైతే ఇలాగే ఉంటుంది. కొంచెం థిక్గా అయితే మనకి స్కాల్ప్ లోపలికి వెళ్ళదు కాబట్టి ఇలా కొంచెం పలచగా కలుపుకొని కొంచెంగా మనం స్కా అంటే హెయిర్ కాకుండా స్కాల్ప్ లోపల మనకి మనకంటే నుదురుకి ఇలాగ మొత్తం లోపలంతా ఆ లోపలంతా తగిలేటట్టుగా మనం మొత్తం అంతా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా ఉంచుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది తలస్నానం చేసుకోవాలి. కానీ యాక్చువల్ షాంపూ కూడా అవసరం లేదు, ఇది సీకాయ ఇందులోని ఉంటుంది కాబట్టి మనకి మంచిగా వదిలేస్తుంది. కాకపోతే కొంచెం పెట్టుకుంటే అది మీ ఇష్టము. అది వీక్లీ టూ టైమ్స్ ఈజీగా యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది, మంచి రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే చాలా నాలాగా చాలామంది హెయిర్ ఊడిపోయే వాళ్ళు చాలామంది ఇప్పట్లో అయితే చాలామంది ఉన్నారు. వాళ్ళకి నేను ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయవలసి వచ్చిందండి. ఇదైతే మంచిగా మంచి హెన్నా పౌడర్ అండి. ఇదిగోండి, ఇది ఒకసారి మీరు చూస్తూ చూడండి, మీకు ఎందుకు చూపిస్తున్నాను. హెర్బల్ పౌడర్ ఇది, చక్కగా ఆయుర్వేదిక్ది హెర్బల్ పౌడరు. ఇందులో ఇన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మనకి ఉంటుంది. చాలా సీకాయి అండ్ ఇమిలి అండ్ మెంతి అండ్ మందార ఇంకా కుంకుడి, చాలా వరకు ఇది బాగా ఇంగ్రీడియంట్స్ అని కలిసిన పౌడర్ అండి. ఇదైతే మాత్రము చాలామందికి తెలియక షాంపూలు చక్క రకరకాల యూజ్ చేసేస్తుంటాం కదా. అలా కాకుండా మనము ఏ షాంపూ మంచిది మనకి పడుతుందనేది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అప్పుడు మనకి పౌడర్ కూడా ఇది వీక్లీ టూ టైమ్స్ చక్కగా జస్ట్ ఎక్కువసేపు కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా కొంతసేపు అయినా పెట్టేసి హెడ్ వాష్ చేసేసుకోవచ్చండి. ఇది ఎక్కువ పెట్టుకో పెట్టుకుని ఎక్కువ టైం ఉండవసరం లేదు. తర్వాత ఇంకోటి, మార్కెట్లో ఎక్కువగా కలర్స్ ఎక్కువ దిగుతున్నాయి కదా, అవి జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే కలర్ వస్తుందని చాలామంది యూజ్ చేసేస్తుంటారు. అది దానివల్ల యాక్చువల్గా ఫేస్ గ్లో తగ్గుతుంది, పింపుల్స్ అనేది వస్తున్నది. ఎందుకంటే ఆ కలర్ వల్ల చాలా ఎఫెక్ట్స్ కూడా ఉంటున్నది. ఇదైతే న్యాచురల్ ప్రొడక్ట్ అండి, ఇది చాలా బాగుంది, నాకైతే చాలా బాగా పనిచేసింది. నేను అమెజాన్లోని కూడా కార్తీక కార్తీక పౌడర్ వేరేది యూజ్ చేశాను, కానీ దాని మీద ఇంక ఇది రిజల్ట్ బాగుందని నేను రేటింగ్ కూడా బాగానే ఉందండి దీనికి. నేను అందువల్ల అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. ఇది చాలా బాగుంది. ఇది ఇప్పుడు యాక్చువల్గా నేను ఫోర్ డబ్బాస్ అయితే యూజ్ చేశాను. ప్రెజెంట్ నా హెయిర్ ఉన్నంత ఉంది, కానీ కొంచెం హెయిర్ అనేది రాలడం అనేది బాగా తగ్గిందండి. మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.